జీవితంలో అమ్మే తన నిజమైన హీరో అని తాత్కాలిక ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సుజయ్ పాల్ పేర్కొన్నారు. తన 15 నెలల వయసులో తండ్రి చనిపోయినప్పటి నుంచి అమ్మ పాఠశాల ఉపాధ్యాయురాలిగా చేరి పిల్లలను పెంచడానికి కష్టపడ్డారని, అంతేకాకుండా రాష్ట్రపతి నుంచి ఉత్తమ ఉపాధ్యాయురాలి అవార్డును సైతం అందుకున్నారని ఆయన వెల్లడించారు. అందుకే అమ్మ తన నిజమైన హీరో అంటూ తల్లి సేవలను గుర్తు చేసుకున్నారు. హైకోర్టు న్యాయవాదుల సంఘం నిర్వహించిన మహిళా దినోత్సవ వేడుకలకు జస్టిస్ సుజయ్ పాల్ ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. జాతీయ జ్యుడిషియల్ అకాడమీలో పనిచేస్తున్నప్పుడు జిల్లా కోర్టుల్లో మహిళా జడ్జీల సంఖ్య పెరుగుతుండడాన్ని గమనించారన్నారు. ఇది స్వాగతించదగ్గ పరిణామమని పేర్కొన్నారు. 70% పోస్టుల్లో మహిళలు ఉండగా 30% మాత్రమే పురుషులకు రిజర్వ్ చేసినట్లుందన్నారు. ప్రఖ్యాత రచయిత్రి మహాశ్వేతాదేవి రచనలను చదవడం ద్వారా ఝాన్సీ లక్ష్మీబాయి సాహస ఘట్టాలను తెలుసుకున్నారని, గ్వాలియర్ బెంచ్లో పనిచేస్తున్న సమయంలో ఆమె పోరాటం చేసిన ప్రాంతాలను సందర్శించినట్లు తెలిపారు. అలాగే మహిళలకు రిజర్వేషన్ల ద్వారా అవకాశం కల్పించడం హర్షణీయమని, అయితే ఈ పదవులను హక్కుగా పొంది తమ సామర్థ్యాలను నిరూపించుకోవాలని గౌరవ అతిథి జస్టిస్ మౌసామి భట్టాచార్య అన్నారు. న్యాయం కోసం కోర్టుకు వచ్చేవారు న్యాయమూర్తుల్లో లింగభేదం చూడరన్న వాస్తవాన్ని పరిగణలోకి తీసుకోవాలన్నారు. 33% మహిళా న్యాయమూర్తులున్న హైకోర్టులో తెలంగాణ హైకోర్టు ఉందని మరో న్యాయమూర్తి జస్టిస్ రాధారాణి అన్నారు. జిల్లా న్యాయ వ్యవస్థలో 52% మహిళలు ఉన్నారన్నారు.